హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ నుంచి నేను ఈవినింగ్ వరకు ఏం చేశానో వ్లాగ్ అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. వీడియోలోకి వెళ్ళక ముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. ఇప్పుడైతే హోంవర్క్స్ అయితే చేస్తున్నాను. స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత పిల్లలకి రేపు నైన్టీన్త్ నుంచి అంటే రేపటి నుంచి అయితే ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ప్రిపేర్ అవుతున్నారు. రేపు సాయికి వచ్చి తెలుగు ఎగ్జాము, విద్యకు వచ్చి మ్యాథ్స్ అండి. ఇంకా ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయేవి. ఇంకా ఎక్కువ బిజీ అయిపోతారు పిల్లలు, వీళ్ళతో మనం కూడా బిజీ అయిపోతాము. మార్నింగ్ నేను ఏమి వెరైటీస్ చేశానో ఇంకా వీడియో అయితే చూసాయండి. ఎర్లీ మార్నింగ్ నేను ఫస్ట్ అయితే గ్రైండ్ అయితే వేసాను. ఈరోజు ఇడ్లీ పెట్టాను అండ్ అట్టు కూడా వేసానండి. నెక్స్ట్ వచ్చి గౌరీ అయితే వచ్చేసింది.
ఇల్లు చిమ్మేసిన తర్వాత.
ఇంకా మాప్ కూడా పెట్టాను. నేను మాప్ పెట్టేటప్పుడు ఆ వాటర్లోనైతే నేను పసుపు అండ్ లైజాల్, సాల్టు అండ్ మళ్ళీ షాంపూ కూడా వేస్తాను. ఫ్లోర్ అయితే చాలా క్లీన్గా ఉంటుంది. మనకి నెగిటివ్ ఎనర్జీ అయితే ఇంట్లోకి రాకుండా ఈ సాల్టు బాగా పనిచేస్తుందండి. కన్ఫర్మ్గా మీరు కూడా యూజ్ చేయండి ఇల్లు వచ్చేటప్పుడు, చాలా మంచిది కూడా. షాంపూ కూడా నేను సిక్స్ షాంపూ అయితే వేస్తున్నానండి, చాలా చిన్నది వేస్తాను. ఫ్లోర్ అయితే చాలా నీట్గా ఉంటుంది ఎప్పుడు కూడా. ఇలా ఉంటే చాలా హ్యాపీ కదా, మచ్చ మచ్చలుగా కూడా ఉంటాయి కొన్ని ఫ్లోర్స్ అయితే. షాంపూ అండ్ లైజాల్ వేయటం వల్ల క్లీన్గా ఉంటుంది. ఒకసారి ఈ చిట్కా అయితే పాటించండి. ఈరోజు టిఫిన్ చెప్పాను కదా, అట్టు అండ్ ఇడ్లీ అయితే పెట్టాను. చట్నీ అయితే కొబ్బరి చట్నీ అండ్ పలుకులు వేసి చేశాను. చాలా చాలా అమ్మి అమ్మిగా ఉంది. ఈరోజు మన కర్రీ వచ్చి ఫిష్ అండి. ఫిష్ వచ్చి కిలో కిలోన్నర అంతా తెచ్చారులే, ఇంకా నాకు కూడా తెలియదు. ఫ్రై అండ్ కర్రీ, బిర్యానీ కూడా చేస్తున్నాను. చేపలు కానీ చికెన్ కానీ మటన్ కానీ తెస్తే కన్ఫర్మ్గా బిర్యానీ అయితే చేయమంటారు, పిల్లలకి చాలా ఇష్టం. ఇవి గ్రేవీ కనేసి జ్యూస్ వచ్చి నేను ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. ఫ్రై కర్రీ అంటే ఫస్ట్ ఇష్టం, ఆ తర్వాత గ్రేవీ అంటే నాకు అండ్ చందు గారికి ఇష్టం, పిల్లలకి అంత ఇష్టం ఉండదు. ఫ్రై కర్రీ ఎక్కువైతే తింటారు. బిర్యానీ అండ్ ఫిష్ చాలా చాలా బాగా వచ్చాయి. చాలా హ్యాపీ హ్యాపీగా తిన్నారు పిల్లలు కూడా. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఇంకా ఈవినింగ్ టైంలో వాళ్ళకి స్నాక్స్ వచ్చి నేను స్వీట్ కార్న్ అయితే చేశానండి. స్వీట్ కార్న్ చేశాను కానీ ఇంకా అదైతే వీడియో తీయలేదు. ఆల్రెడీ నేను ముందు వీడియోలో అయితే స్వీట్ కార్న్ గురించి అయితే పెట్టాను, అందుకని ఇప్పుడు నేను స్వీట్ కార్న్ అయితే చూపించలేదు. పిల్లలకి హోంవర్క్స్ చేసేస్తే ఇంకా నేను వంటగదిలోకి వెళ్ళి వంట చేసేస్తాను. చేస్తే ఇంకా హ్యాపీగా తినేసి ఇంకా పడుకోవడమే. అది ఈరోజు వ్లాగ్ అయితే. ఈ శారీ నేను వరలక్ష్మి పూజ రోజు టూ శారీస్ అయితే నేను తీసుకున్నాను. ఇది సెకండ్ శారీ. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండ్ చాలా సింపుల్గా క్యారీ చేయడానికి కూడా చాలా చాలా బాగుందండి.